నాకు ఏ బాధ లేదు ఇప్పుడు కూడా. సీమ్ కానీ సౌరంధ్రం పడితే సీమని రవి అన్నీ కారుతాయి, నాకు తెలియదు ఆ విషయం. నా సొవ్వు ఎప్పుడు ఏ బాధ లేదు. ఒకరోజు నాకు సొవ్వు నొప్పిగా ఉందని చూసుకున్నప్పుడు నొప్పి ఉంది.
అటు ఎలా తీయండి, అటు సైడ్ తీయండి, క్లియర్గా కనప.
నొప్పి ఉంటే నేను ఏం చేశానంటే ఓ ట్యాబ్లెట్ నా దగ్గర ఉంది, ఆ ట్యాబ్లెట్ నేను వేసుకున్నాక కొంచెం నొప్పి తగ్గింది. తగ్గింది కానీ నొప్పి బాధ తెల్లారేటప్పటికి మొత్తం నెత్తంతా నాకు దిమ్మొచ్చేసి మనిషిని ఎలా మాట్లాడుతున్నానో అసలు నా మనసు దిమ్ముతలో లేదు నాకు మనసు, లేకపోతే నాకు ఏదో అనిపించేది. ఈలోగా నాకు తట్టుకోలేక మేడం చెప్పాను, మేడం నాకు బాగాలేదు, ఇలా సోమంతా రంధ్రం ఏంటో తెలియదు, బాధ వచ్చేస్తుంది, మరి నాకు హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటున్నానంటే మేడం అంది, మీరు ఏ హాస్పిటల్కి వెళ్తావో ఆ హాస్పిటల్కి మా మేడం మంచిది, అయితే ఏ హాస్పిటల్కి వెళ్ళినా నేను పంపుతాను, కానీ ఒకవేళ నీకు ఏదైనా దుమ్ము కానీ ఏదైనా పడ్డదేమో చూడు ఒకవేళ అనేసి అంది. లేదు మేడం, ముందు నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తాను, ఒకవేళ ఏమంటారు అనేసి నేను అనేటప్పటికి వెంటనే పంపించింది. డ్రైవర్తో వెళ్తే నేను చూపించుకుంటే లోపల ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్పారు. చెప్తే నేను సరే ఇన్ఫెక్షన్ అని ట్యాబ్లెట్లు అవి ఇచ్చారు, వచ్చి వేసుకున్నాను. ఒక ఐదు రోజులు వాడాను. వాడినా నాకు దిమ్ము తగ్గితే లేదు, తలంతా చాలా బరువుగా ఉంది. అయితే బరువు అంతా ఏంటి బరువు అని మళ్ళీ మళ్ళీ ఒక రోజు మేడం చెప్పాను, మేడం నేను తట్టుకోలేకపోతున్నాను, నా తల ఎంత బరువు వచ్చేసింది, మనిషికి మైండ్ ఉండలేదు అనేటప్పుడు మేడం అంటే నువ్వు నేను పెద్ద హాస్పిటల్కి ఉంటాను, డ్రైవర్ నుంచి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాను. సరే అని తెల్లారి నేను డ్రైవర్ని తీసుకుని వెళ్తే అక్కడ ఎక్స్రే తీస్తే రంధ్రం పడ్డది. అయితే రంధ్రం పడ్డదమ్మ, ఎప్పుడు పడ్డదో తెలియదు, కానీ చాలా పెద్ద రంధ్రం పడ్డది. ఒకవేళ డెలివరీ పడితే మటుకి నీకు కొంచెం పోవటం కష్టమవుద్ది, ఒకవేళ ఇప్పుడు పెడితే పోడుతుందమ్మా అని ఒక ఐదు రోజుల మందులు రాసి ఇచ్చారు. నేను వాడాను. వాడిన తర్వాత వెళ్ళాను. వెళ్ళినా ఆ రంధ్రం అలాగే ఉందమ్మా, ఇన్ఫెక్షన్ తగ్గింది అన్నారు. అన్న తర్వాత సర్లే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చాక ఇక్కడ ప్రార్థనకు వచ్చాను. సరే నేను తగ్గులో ప్రార్థనకి వెళ్ళాలి, ఎందుకు ఈ గాయం పెట్టాడు దేవుడు నాకు తెలియదు తండ్రి, నాకు ఒక్కసారి నేను ఒక పాటలు పాడాలని ఆశ ఉంటుంది, ఒకవేళ నేను పాటలు పాడకుండా చేయాలని పెట్టిందా సాతాను, నాకు ఏం తెలియలేదు తండ్రి, నాకు సహాయం చేయండి అని నేను ఇక్కడ సన్నిధానానికి వచ్చాక ఆ రోజు నాకు దిమ్ము వచ్చినా సరే పాట పాడాలని పాట పాడాను. పాట పాడిన దేవుడు నన్ను కనికరించి ఆ పాటలో నిప్పుకాడలేదు. వెళ్ళాక ఐదు రోజులు మందులు వాడాక మళ్ళీ ఒక మళ్ళీ వెళ్ళేటప్పటికి అమ్మ కొంతకాలం నువ్వు ట్యాబ్లెట్లు వాడు, ఇన్ఫెక్షన్ లేదు కానీ కొంతకాలం ట్యాబ్లెట్లు వాడు, కొద్దిగా తగ్గితే ఒకవేళ పర్లేదు, లేదంటే నేను ఆపరేషన్ చేయవలసి వస్తే నేను చెప్తాను అన్నారు. అందరికి సంఘానికి నేను ప్రార్థన చేయమని నేను పేపర్ మీద రాసిచ్చాను. సంఘం అంతా నా కొరకు ప్రార్థన చేశారు, ఎంతో ప్రార్థన చేశారు. కానీ ఇన్ఫెక్షన్ తగ్గింది, చదువు రంధ్రం అంటే పోలేదన్నారు. మరొకసారి వెళ్ళాలని మరి ఆశిస్తున్నాను. మీరందరూ నా కొరకు ప్రార్థన చేస్తారని నమ్ముతున్నాను. మరి మా మనవరాలకి మా మనవడికి కూడా కాములు వారికి కూడా తగ్గాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. నా కుటుంబం కొరకు, నాకు ఇద్దరు బిడ్డలు వారి కొరకు కూడా ప్రార్థన చేస్తారని కూర్చున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక మీ అందరికీ వందనాలు.
ఆమేన్. ఎవరు ఉండాలంటే ఫస్ట్ మంచి. ఎవరు?